సార్, మీరు అనుకున్నట్టు నేను అలాంటి వాడిని కాదు సార్. అసలు ఇది ఎలా జరిగిందో నాకేం అర్థం కావట్లేదు.
ఆ చాలు చాలు, నువ్వు ఇంకేం చెప్పొద్దు. నీలాంటి వాడితో మాకు అస్సలు పడదు. మీరు ఇక బయలుదేరండి.
అయ్యగారు ఆవేశపడుతున్నారు, పద పోదాం.
ఏ బావా, ఈసారికి క్షమించి వదిలేయండి. ఇక మీద ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి, సరేనా?
అలాగే సార్.
ఇది ఖర్చులు గుంజుకో, ఉండడానికి ఏర్పాట్లు చేశాను, అక్కడికి వెళ్ళి ఉండండి.
పదగురు పోదాం.
అయ్య బాబు చంపేస్తున్నారు, లగెత్తు బాబు, లగెత్తు బాబు.
ఆగరా, ఆగ, చంపేస్తాను, నరికేస్తాను, చీరేస్తాను.
అమ్మా అయ్యా,
ఆగ.
ఇంకా కొట్టలేదు కదరా?
నువ్వు చేయలేపే స్టైల్ చూస్తే పొట్టలో గుద్దేసినట్టు ఉంది.
అలాగా కొట్టరా?
నేను మంచి పరశురామురా.
ఏ ఎందుకు నన్ను నిరికించావు?
అంజలి నన్ను పనులోంచి తీసేయించింది, పగ తీర్చుకుందారని నిన్ను పెట్టి చిన్న ప్లే చేశాను.
అలాగా?
రే, పనిలోంచి తీయించేసింది అంటున్నావే, అసలు నువ్వేం పని చేసేవాడివిరా?
ఈ ఏరియాకి నేనే టోటల్ సూపర్వైజర్.
సూపర్వైజరా?
ఆయ్ సరిగా సేవలు పడుతున్నారు లేదని చెకింగ్ చేసేది.
అది సూపర్వైజర్ రా, పిత్త పరిగా.
సరే ఏదో ఒక వయసులో అనుకో, తర్వాత ఏం చేయబోతున్నారు? అయ్యి బాబాయ్ బట్టలు తీస్తే ఎంతమంది కళ్ళు పడిపోతాయో ఏమో బాబు నా బాడీ గురించి. ఎందుకలా మరుగుతా? ఎప్పుడు చూడండి ఏమైనా చూసేవేటి? అదేం తిని వస్తువు కాదే. పోనీ ఎంకమ్మ
అమ్మా, ఇవి భోంచేయడానికి ముందు వేసుకోవాల్సిన మందులు, మర్చిపోకుండా వేసుకోండి. ఆ తర్వాత ఆఫీస్ అకౌంట్స్ అని నోట్బుక్లో రాసిపెట్టాను, మీకు వీలున్నప్పుడు చూడండి.
నువ్వు, నీ చెల్లెలు శాలిని ఇక్కడ నాతోనే ఉండండి అని ఎన్నిసార్లు చెప్పాను.
నేను ఇంతకుముందే చెప్పాను కదండి, మా నాన్నగారు చనిపోవడానికి ముందు నాతో వెదుర్లంక దివాణంలో లెక్కలు చూడడం వరకే మన పని, అనవసరమైన వాటిల్లో జోక్యం చేసుకోకూడదని చెప్పారు. ఆయన మాటని నేను నా చెల్లెలు జవదాట్లేం. క్షమించండమ్మా. బాయ్ బాబు.
Bye aunty.
Venu, ఈశ్వరప్రసాద్ గారు గుర్తొచ్చి బెంగతో బాబు బాగా ఏడ్చినందువల్ల జలుబు చేసింది.
ఏంటమ్మా?
మర్చిపోకుండా మందులివ్వు.
అలాగేనమ్మా, నేను ఇచ్చేస్తానమ్మా.
వెళ్ళొస్తాను.
పండు పెద్దదిగా ఉంది కానీ రేట్ ఎంత ఏంటి?
రెండు పళ్ళు మూడు రూపాయలు.
ఓ పండు అర్ధ రూపాయికి ఇస్తావా?
ఇవ్వను.
ఇప్పుడు ఏంటంటావు?
ఎరా అడ్డగాడిదా, బుద్ధుందిరా నీకు?
ఏయ్, ఈ హంసరాజు నీ పాలిట హంసరాజు అయిపోయాడు. నన్ను సందులో చూసుంటావు, గొంతులో చూసుంటావు, సారా కొట్లో చూసుంటావు, అంతెందుకు బురద గుంట్లో పొలడం చూసుంటావు. లాగి కొడితే వారం రోజులు అవుతుంది లేవడానికి నాకు.
ఓహో, అలా అంటావా? నీ ఎముకలు కుళ్ళబడవడానికి మూర్తొస్తున్నాడు, అటు తిరిగి చూడు.
అయ్యయ్యో, ఈ చేతులు చికెన్ టైపు కూడా పొడిచేస్తాడు. ఇవ్వు పొడిచేస్తాడు.
ఏంటి చూస్తున్నావు? తన పక్కన కూర్చోవాలా? సిగ్గుపడకుండా చెప్పు. అయినా మీకు ఇదేం కొత్త కాదుగా. కావాలంటే నేను లేస్తా, వచ్చి కూర్చో.
పక్కనే కూర్చొని రాసుకుంటూ పూసుకుంటూ వద్దాం అనుకుంటున్నావా? ఆల్రెడీ తగులుకుందేగా. చిన్న ఇల్లు కావాలా, పెద్ద ఇల్లు కావాలా, మేస్త్రికి ఏ ఇల్లు కావాలి? చిన్న ఇల్లు కావాలా, పెద్ద ఇల్లు కావాలా, మేస్త్రికి ఏ ఇల్లు కావాలా?
బయటికి పో.
ఎక్కడికే?
చిన్న ఇంటికి.
ఎందుకే వాడిని ఇప్పుడు నీళ్ళలో పడేసావు?
నువ్వెవడు?
నేను వాడి ఫ్రెండ్ని.
సరే పో.
ఎక్కడికి?
అదే లొకేషన్కి రా. నువ్వెవడరా?
సార్ వాళ్ళిద్దరు ఎవరో నాకు తెలియదు సార్.
తెలివైన వాడురా. పో. రేయ్, జాగ్రత్తగా ఒకటి చేయాలండి.
ఏరా అబ్బాయిలు, పడవగాని పోతకూడదేటి?
లేదన్నా, మమ్మల్ని ఒక నీళ్లలో తోసాడు.
ఎవడరాడా?
ఆ అంచెల మనిషి అన్నా, నిన్ను వాడే నీళ్ళలో తోసేసాడా?
నేనే మామూలు ఎర్రున్నేటి అని చూడగానే దూకేశాను.
అది సరే గాని అటువైపు వెళ్తే ఒడ్డు రాదు.
నేను అటుపక్క వెళ్తే కాలం అంతా రక్తం అయిపోతారు. వంకాయ ఎవరికెవరు ఈ లోకల్లా ఎవరికి ఎరుక.
ఏమండి, నన్ను క్షమించండి, కావాలని చేయలేదు, ఏదో అనుకోకుండా జరిగింది.
ఊళ్ళో వాళ్ళని చూసారుగా ఎలా ఎగతాళి చేస్తున్నారో. అది చాలదని నా వెనకాలే వస్తున్నారు.
చూడండి, ఎగతాళి చేసే వాళ్ళ ముందు మనం తలెత్తుకుని నిలబడాలి, లేదంటే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు.
హలో, జంటగా ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
ఎక్కడికి వెళ్ళి ఉంటారు? కొత్త జంటను ఎవరో భోజనానికి పిలిచుంటారు.
ఏది ఏమైనా నీ ధైర్యం నాకు బాగా నచ్చిందే. జాలీగా వీడితో కలిసి తిరుగుతున్నా.
అవునరా, తిరుగుతాను, అది నా ఇష్టం. రే, ఈయన మొహం చూడు ఎంత గ్లామర్గా ఉందో. నీలా చీకేసిన మా విట్టంకలా లేదు. ఆయన ముక్కు ఎంత అందంగా ఉంది. ఆ చెస్ట్, ఆర్మ్స్ ఈ ఊళ్ళో ఏ మొగాడికున్నాయిరా? ఏమండి, రెండు షర్బతులు ఇవ్వండి.
అలాగేనమ్మా,
ఏమండి, మీకు ఉప్పుతోనా చక్కెరతోనా?
నాకు నాకు కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం ఉప్పు కొంచెం షుగరు. ఓ చెప్పాను.
అలాగేనండి.
నా మనసుకు నచ్చిన వాడితో ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. అడిగే హక్కు ఈ ఊళ్ళో ఎవరికీ లేదు. మీరు తాగండి.
ఏమండి, డబ్బులు మీరిస్తారా నన్నిమ్మంటారా?
అయ్యో నేనే ఇస్తానండి, అదే మర్యాద. ఏయ్ ఇదిగో తీసుకా.
మిగిలింది నువ్వు తాగేకు. ఏమండి, ఆ బ్యాగ్ మర్చిపోకండి, వస్తా. ఏంటి తల ఎత్తింది చాలా?
దుమ్ము లేపేశారు, నేనే అదిరిపోయానండి. తర్వాత చాలా thanks అండి.
ఎందుకు?
అదే నా ముక్కు ఆర్మ్స్ గురించి చెప్పారు, బాగా అబ్జర్వ్ చేశారండి.
నేను ఊరికే అన్నా, మరీ ఫీల్ అయిపోకండి. సరే, నిజమే చెప్పాను.
అక్క ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదే. అక్క,
నువ్వెప్పుడొచ్చావు?
నేనొచ్చి చాలాసేపు అయింది. అవును, ఈయనెవరు?
నీకు తెలీదు కదూ, ఈయనే నా లవర్.
ఓ, ఈయనేనా ఆయన?
అవును, మీ పేరు శాలినేగా?
అవును, మీకెలా తెలుసు?
ఊహించానంతే. అవును, మేడంకి మీరేమవుతారు?
చెల్లెల్ని. ఆ సంగతి అలా ఉంచండి. మా అక్కయ్య ఆఫీస్ రూమ్లో పడుకుని తన పేరు ఎందుకు చెడగొట్టారు?
అదో పెద్ద కథ అండి. ఒకడు నా చేత తాగించి అక్కడ పడుకోబెట్టాయండి. అదొక ఆఫీస్ అని అక్కడ అమ్మాయి ఉంటుందని కూడా నాకు తెలియదండి. తెలియక తప్పు జరిగిపోయింది. దానికి ఏ శిక్ష విధించినా నేను సిద్ధంగా ఉన్నానండి.
చేసి నిర్వాకం చాలు, ఇప్పుడు ఇంకేం చేసినా వచ్చిన చెడ్డ పేరు పోదు కదా.
మీరు చాలా మంచివారిలా ఉన్నారండి. మీకు ఏర్పడిన కళంకాన్ని ఏదో ఒక రోజు నేను పోగొడతాను. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం అండి.
చెప్పండి.
ఇప్పుడు మీరు తీసుకెళ్లారే రెండు సంచులు, అందులో ఒక సంచి నాదండి. ఇచ్చారంటే తీసుకెళ్ళిపోతానండి.
సారీ, ఇప్పుడే తీసుకొస్తాను. ఇదిగోండి.
వస్తానండి, వస్తాను. నా ముక్కు ఆర్మ్స్ గురించి చెప్పారండి, బాగా అబ్జర్వ్ చేశారండి.
నేను ఊరికే అన్నా, మరీ ఫీల్ అయిపోకండి. సరే, నిజమే చెప్పాను.
పిలిచారా?
లేదే.
రేయ్, నేను వచ్చానని చెప్పు, ఇక్కడే వెయిట్ చేస్తుంటా.
ఏ గ్లామర్ బాయ్, ఎక్కడ బయలుదేరావు?
టీ కొట్టతను నా ఫ్రెండ్, అతను చూడడం కోసం వచ్చాను.
ఇలా చూడు, నువ్వు అంజలితో తిరగడం నాకు అస్సలు నచ్చలేదు. సంచులు మోసుకుంటూ ఇంటి వరకు వెళుతున్నావు. ఇదంతా చాలా ఓవర్గా ఉంది. తను నా లవ్వరు.
అది కాదండి, నేను ఆ అమ్మాయితో మాట్లాడితే తను మీకు దక్కదనే భయం ఏమైనా ఉందా?
భయమా? నాకెందుకు భయం?
అయితే మాట్లాడచ్చా సార్?
మాట్లాడు.
Thank you.
ఏమిటి వీడు అంజలితో మాట్లాడటానికి నా దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు?
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చోమ్మా.
తాకట్టు పెట్టాలి.
ఇవ్వు. హలో, ఒకసారి తిరిగి చూడు. ఒక్క నిమిషం.
అంజలి చెల్లెలు నీ కొట్టుకెందుకు వచ్చింది?
చైన్ తాకట్టు పెట్టడానికి వచ్చిందండి.
తనని అలాగే కొట్లో కూర్చోబెట్టు.
ఎందుకు?
ఎందుకంటే ఏయ్, నువ్వేం చేస్తున్నావు? వెళ్ళు.
తర్వాత వస్తానని చెప్పు.
నేను చెప్పినట్టు చెయ్యి.
మన సరుకు తస్సదియా, ఈడు ఇలా వచ్చేస్తున్నాడేంటి? మనం చేసిన పాపానికి ఈడి చేతికి దొరికామంటే మన బతుకు కథ శంకరగిరి మాన్యాలే.
శాలిని, సేపు కూర్చోమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
అలాగేనండి.
ఏయ్, ఏం చేస్తున్నావు అక్కడ?
నీకు భయపడే నేను తాగుకున్నాను, నేను అమాయకుని బాబా.
అమాయకుడివా? పాపాత్ముడివి, నన్ను తాగించి పడుకోబెట్టేశావు కదరా. ఒంగు.
ఇంకానయ్యా బొక్క పాలు కొట్టలేదు. రాజా. అబ్బో, ఆ తిరువూరు నాయుడు ఏదైనా చెప్తే తప్పకుండా చెయ్యాల. వాళ్ళు నిన్ను తాగించి పడుకోబెట్టమన్నారు, పడుకోబెట్టి.
ఏయ్, వివరంగా చెప్పు.
అంజలమ్మకి నాకు ఎలాంటి గొడవ లేదు. ఆ తిరువూరు నాయుడు మనిషిని కాదు నేను, జమీందారు గారికి నమ్మకమైన మనిషిని.
అయితే ఎందుకు అలా చేసావు?
ఈశ్వర ప్రసాద్ గారు జైలుకి వెళ్ళాక నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇరిసేస్తామని వాళ్ళు బెదిరించారు. ఊళ్ళో వాళ్ళకి ఏ అన్యాయం చేయమన్నా నేను చెయ్యాలా? చూస్తారా, నేను వంగుంటాను, బాగా ఎక్కి చూడండి.
అక్కర్లేదులే.
ఏటబ్బు ఎంత కష్టపడి ఏం చూసావు అక్కడ?
ఒక అమ్మాయి స్నానం చేస్తుంది.
స్నానం చేస్తున్నా. అయ్యో స్నానం చేస్తానన్నాడే, ఇక్కడ చాలా మంది మడుతున్నారు. అయ్యా బాబో, అమ్మో చచ్చిపోయారు బాబు.
ఈ అమ్మాయి ఇచ్చింది కవరింగ్ చేయండి సార్.
ఏంటి కవరింగా? నేను ఇచ్చిన చైన్ని తీసుకురండి, అది ఇంకో షాప్ నుంచి గీటు పెట్టి చూద్దాం, అప్పుడు తెలుస్తుంది నేను ఇచ్చింది గోల్డ్ చైనా లేక కవరింగ్ చైనా అని.
మీరు వెళ్ళ చైన్ తీసుకురండి.
అలాగే సార్.
ఇదే సార్ ఆ చైన్.
సార్ లేదు సార్, నేను ఇచ్చిన చైన్ ఇది కాదు, ఈయన మోసం చేస్తున్నారు సార్.
అబద్ధం చెప్తావా? ఏమే, కవరింగ్ నాకు తీసుకొచ్చి మోసం చేసింది చాలక ఈయన మోసం చేశారని అబద్ధం చెప్తావా? చంపేస్తాను. దీని జీబులో ఎక్కించండి. పోవే,
సార్ నాకేం తెలియదు సార్. సార్ నన్ను నమ్మండి సార్.
మాట్లాడుకో, వెళ్ళు, తీసుకెళ్ళి జీబులో ఎక్కించండి.
సార్ ప్లీజ్ సార్, సార్ నాకేం తెలియదు సార్, నన్ను నమ్మండి సార్.
పోనవే.
చూసారా, ఆ అక్కాయి చూస్తే ఆ టైపు, చెల్లెలు చూస్తే ఈ టైపు. ఎట్లాంటి వాళ్ళని ఊళ్ళోంచి తరిమేయాలయ్యా.
ఇదే నీ చెల్లెలు తాకట్టు పెట్టడానికి తీసుకువెళ్ళిన చైన్. నేను పోలీసులకు ఫోన్ చేసి ఒక్క మాట చెప్తే చాలు, నీ చెల్లెల్ని వదిలేస్తారు. లేదంటే కోర్టులోనూ స్టేషన్లోనూ చిత్రవద అనుభవిస్తుంది. నీకోసం నీ చెల్లెల్ని వదిలేయమంటాను, కానీ నువ్వు నా కోసం ఏం చేయాలో తెలుసా? ఒకే ఒక్క రాత్రి నువ్వు నాతో గడపాలి. నీ నిర్ణయం మీదే నీ చెల్లెల జీవితం ఆధారపడి ఉంది.